తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. అది నూతన పరచును, ఫలింపచేయును, సమృద్ధినిచ్చును, సంతోషపరచును. అది నూతన పరచును, ఫలింపచేయును, సమృద్ధినిచ్చును, సంతోషపరచును. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన.
Praise the Lord. తొలకరివాన TV ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనములు. ఇప్పుడు మా అమ్మగారైన MARTHA JESUDAS గారు వాక్య పరిచర్య అందిస్తారు. మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ తొలకరివాన కార్యక్రమంను వీక్షించున్న ప్రియ బిడ్డలారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మరి ఒకసారి మీ అందరికీ మా యొక్క ప్రేయస్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం తరపున శుభాభివందనములు తెలియజేయుచున్నాను. మీరందరూ కూడా బాగున్నారని దేవుని కృప వలన మేము నమ్ముచున్నాం. పరిశుద్ధాత్మ దేవుడిచ్చి ఉన్న మరి యొక్క సమయాన్ని మరి మీ యొక్క మరి గృహాల్లోనికి ఈ యొక్క తొలకరివాన కార్యక్రమం ద్వారా రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ లేఖన భాగంలో నుండి కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 12వ వచనం నుండి 16 వచనముల వరకు చదువుకుందాం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపులు తీయగా లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిల్చున్నాడని తెలుసుకొనెను. అందుకు వారు, నీవు పిచ్చదానవనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొందిరి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, అద్భుతకరుడా, స్తోత్రములు తండ్రి. మాకు చాలిన దేవుడవు ప్రభా, యుగ యుగములకు తండ్రి ఇంత గొప్ప దేవుణ్ణి మేము ప్రభా ఆరాధించడానికి అయా సత్యదేవుడైన మిమ్మును ప్రభా, పునరుద్ధాన శక్తి కలిగిన అయా నిజదేవుడైన మిమ్ముని ప్రభా కలిగి ఉన్నందుకు మేము ధన్యులం ప్రభా. నిరాశ నిశీధిలో ఎండిన ఎడారి లాంటి జీవితాల్లో ఉన్న ప్రతి బిడ్డను ప్రభా తండ్రి చిగురింపు చేయడానికి, వారి యొక్క జీవితాల్లో వారి యొక్క ఆశలు ఫలింప చేయడానికి మీరు మాకు ఇచ్చుచున్న తండ్రి దివ్యమైన అవకాశమును బట్టి స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా స్తోత్రములు. దీనురాలనైన నన్ను సిలువచాటున మరుగు చేసుకొని జీవపు వాక్కుల ద్వారా ప్రతి బిడ్డతో మాట్లాడమని మీ కృపకై వేడుకొంచున్నా. పరిశుద్ధాత్మ దేవా మీ కృప దాటిపోనియొద్దు దేవా స్తోత్ర. ప్రతి బిడ్డతో మాట్లాడండి, ధైర్యపరచండి, ఆదరించండి, వాక్యపు వెలుగులో బలపరచండి, ఓదార్చండి, అవసరతలు తీర్చండి, రక్షణ వెలుగులోనికి నడిపించమని కృపకాయ వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేఖన భాగంలో నుండి గమనించినట్లయితే ప్రియబిడ్డలారా, పేతురు కోసం అనేకులు కూడి ప్రార్థన చేయుచున్నారు. అయితే సంఘము ప్రార్థన చేయుచున్నది. పేతురు చెరసాల్లో వేయబడి ఉన్నప్పుడు చెరసాల బంధకాల నుండి విడుదల పొందాలని సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయుచుంది. అయితే రోదే అని చిన్నది కూడా అక్కడికి వచ్చి వారు చేయుచున్న ప్రార్థనల యందు మరి పాల్గొని ఉండుట మనం లేఖన భాగాల్లో చూడవచ్చును. ప్రియబిడ్డలారా, గమనించినట్లయితే రోదే అను చిన్నది. అయితే రోదే అను చిన్నది మరి ఎంతో ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉన్నది. దేవుని సన్నిధిలో గమనించినట్లయితే పట్టుదల కలిగిన ప్రార్థనా పరురాలుగా రోదే ఉందని మనం గమనించవచ్చును. మొదటిగా గమనిస్తే ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉన్నది. రెండవదిగా గమనించితే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉన్నది. మరి పేతురు స్వరమును గుర్తుపట్టగలిగిన మరి చిన్న బిడ్డగా రోదే ఉన్నదని లేఖన భాగంలో మనకు జ్ఞాపకము చేయుచున్నాయి. ప్రియ బిడ్డలారా, విశ్వాసంతో పరిగెత్తే మరి చిన్న బిడ్డగా రోదే ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్న మాటలు మన యొక్క జీవితాల్లో నిర్లక్ష్యంగా ఉండక, పరిశుద్ధాత్మ దేవా నన్ను మీ శక్తితో నింపు ప్రభువా, మీ బలముతో నింపు ప్రభువా, మీ యొక్క వాక్కులతో నన్ను బలపరచు దేవా అని ప్రార్థన చేసే వారంగా ఉండాలి. దేవుడు ఇచ్చుచున్న యొక్క పరిశుద్ధాత్మ కార్యములు చేయుచున్న అద్భుతాలు మనము మన జీవితాల్లో తనివి తీరా చూడాలి అంటే రోదే అయితే ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉన్నది.
దేవునికి మహిమ కలుగును గాక. అవును ప్రియ బిడ్డలారా, రోదే ప్రార్థన సంఘమంతా ప్రార్థన చేయుచున్నారు. నేను చిన్న బిడ్డనులే, నాకెందుకులే అనుకోలేదు. కానీ వారు చేయుచున్న ప్రార్థనల యందు ఈమె కూడా కూర్చుని దేవుని యందు ఆసక్తి కలిగి వినుచున్నది. దేవుని యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నది. ప్రార్థనలో ఆసక్తి మనకు ఉండాలి. మనం కార్యాలు చూడాలి అంటే ప్రార్థనలో ఆసక్తి ఉండాలి. ఎటువంటి ఆసక్తి నువ్వు కలిగి ఉన్నావు గమనించినట్లయితే మనము ఎప్పటికప్పుడు ఆత్మీయ జీవితాన్ని, శారీరక జీవితాన్ని, సాంఘిక జీవితాన్ని కంపేర్ చేసుకుంటూ ఉండాలి. ఆత్మీయ విషయాల్లో ఏ విధంగా ఉన్నావు, శారీరక విషయాల్లో ఏ విధంగా ఉన్నావు, సాంఘిక విషయాల్లో ఏ విధంగా ఉన్నావు. మనము ఈ లోకంలో జీవించున్నాం. Since we are living in this world, మానవ మనుగడలో మన యొక్క ఆసక్తి వేటి మీద ఉన్నది. ప్రియబిడ్లారా, లోకపరమైన విషయాల మీద చాలామంది ఎంతో ఆసక్తి చూపిస్తారు, మక్కువ చూపిస్తారు, ప్రేమ చూపిస్తారు. వాటి మీద ఉన్న ఆసక్తి మరి ఏ విధంగా కూడా ప్రార్థన ఉండదు. ఎందుకంటే చాలామంది సన్నిధికి వస్తారు, పాటలు పాడాలని, నూతనమైన పాటలు పాడాలి, నూతనమైన వాక్యము మరి వినాలి అని ఆసక్తి ఉంటుంది. కానీ మోకరించి ప్రార్థించే అనుభవం చాలా తక్కువగా ఉంటుంది. దేవుని సన్నిధిలో అంగలార్చే ప్రార్థన మరి చాలా తక్కువగా ఉంటుంది. కన్నీటి ప్రార్థన అనుభవం చాలా తక్కువ ఉంటుంది. అంటే ప్రార్థన మీద ఓవరాల్గా ఆసక్తి తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన ఆసక్తితో చేస్తామో ఆ ప్రార్థనల యందు దేవుడు అద్భుతంగా కార్యములు చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రార్థనలు ఆలకించి సమాధానం దయచేస్తారు. మరి రోదే అనుచిన్నది ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. మరి నీ ఆసక్తి దేనిలో ఉంది? ఉదయం లేచిన దగ్గర నుండి చీపురు వెతుక్కునే పనిలో, లేదా వంటగదిలో నిమగ్నమయ్యే పనిలో, ఇంకా లోకపరమైన ఆలోచనలతో, ఇంకా లోకపరమైన కళ్ళబొల్లి మాటలతో నీ ఆసక్తి ఉన్నదా? ప్రభువారు మాట్లాడుచున్నారు. ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుంటే నీకు మేలు. నువ్వు దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలంటే ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండాలి. రాబో కీడులను, ఉగ్రతలను, అపాయములను తప్పించుకోవాలి అంటే నీ యొక్క శ్రమలో, చెరలో, నీ దుఃఖము, మనోవ్యాకులత నుండి విడుదల పొందాలి అంటే దేవుని యొక్క మరి ప్రార్థనలో, దేవుని సన్నిధిలో నీవు ఆసక్తి కలిగి ఉండాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. వ్యక్తిగత ప్రార్థనా జీవితం, సంఘ ప్రార్థనా జీవితము ఏ విధంగా ఉన్నదని పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది ప్రియబిడ్లారా. రెండవదిగా గమనిస్తే మరి పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితం కలిగి ఉన్నది రోదే. పట్టుదల, మరి రోదే ఇంట్లో ప్రార్థించే వారి కన్నా ఎక్కువ పట్టుదల కలిగి ప్రార్థించింది. పాత నిబంధన గ్రంథంలో కూడా చూస్తే యాకోబు కూడా దేవుని మీద పెనుగులాడి ఉన్నాడు, పట్టుదల కలిగి ఉన్నాడు. తెల్లవారుచుంది, నన్ను పోనిమ్మంటే నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను నిన్ను పోనివ్వను అని పెనుగులాడి పెనుగులాడి మరి దేవుని సన్నిధిలో జయాన్ని చూచి ఉన్నాడు. యాకోబు అంటే పట్టుదల సాదృశ్యముగా ఉంది ప్రియ బిడ్డలారా. అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన నీకుందా? ప్రార్థన చేస్తాము, చేయమని చెప్తాము సేవకులకి, మరి సంఘమునకు చెప్తాము. ఆ కార్యం జరగకపోతే సన్నిధికి రాము, మరి నిర్లక్ష్యంగా ఉంటాము. దేవుని సన్నిధిలో ఎన్నో కార్యాలు మరి చూడడానికి ఇష్టపడకుండా ఆసక్తిని కోల్పోతూ ఉంటాం. అలా కాదు కానీ ప్రియబిడ్లారా, పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితం. రోదే చిన్నది, సంఘమంతయు ప్రార్థిస్తున్నప్పుడు ఈమె ఎంత పట్టుదల కలిగి ఉన్నదంటే పరిపూర్ణ విశ్వాసముతో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించడానికి పట్టుదల కలిగిన చిన్న బిడ్డగా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో పట్టుదల ఉందా? నీ జీవితంలో అత్యాసక్తి ఉందా? నీ జీవితంలో రోషము కలిగిన ప్రార్థన ఉందా? నీ జీవితంలో అద్భుతములు చూడాలనే ఆకాంక్ష కలిగిన ప్రార్థనా జీవితం ఉందా? పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ప్రియబిడ్లారా, రోదే అయితే ప్రార్థనలో మరి సంఘమంతయు ప్రార్థిస్తున్నప్పుడు ఆసక్తి కలిగి ఉన్నది, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉన్నది. ప్రియబిడ్లారా, అవును, మనం గమనించినట్లయితే పేతురు స్వరము విని విశ్వాసముతో పరిగెత్తి తలుపు దగ్గరకు వచ్చి తలుపు తీయక ప్రార్థించే వారితో పేతురు తలుపు దగ్గర ఉన్నాడని చెప్పినప్పుడు వారు నమ్మలేకపోయిరి. నీ ప్రార్థనలో మరి పట్టుదల ఉండాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు మరి నీతో మాట్లాడుచున్నాడు. పేతురు వచ్చి తలుపు తట్టుచున్నప్పుడు ఆమె పేతురు వచ్చి ఉన్నాడని స్వరం వినగలిగిన అనుభవంలో ఉంది. Praise the Lord, హల్లెలూయా. దేవా, మరి నాకు కూడా మీ స్వరం వినగలిగిన అనుభవ జీవితాన్ని దయచే ప్రభువా అని ప్రార్థన చేసేవారంగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. యవన సోదరుడా సోదరి, ఎన్ని సంవత్సరముల నుండి సన్నిధికి వెళుతున్నా, ఎన్ని సంవత్సరముల నుండి వాక్యం వింటున్నా, ఎన్ని సంవత్సరముల నుండి ప్రార్థనా జీవితము కలిగి ఉన్నానని చెప్పుకొనుచున్నావు. క్రియలు లేని విశ్వాసము మృతము. విశ్వాసము లేకుండా దేవుణ్ణి మనము ఏమాత్రము కూడా విశ్వసించలేము. అనగా దేవుణ్ణి ఏమాత్రము కూడా ఇష్టలము కానేరము. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచున్నాడు, విశ్వాసముతో నీవు ప్రార్థించు, కార్యాలు నీవు అనుభవిస్తావు. ప్రార్థన లేని జీవితము ఊపిరి లేని శవము లాంటిది. అవును ప్రియ బిడ్డలారా, శవము జీవము లేని ప్రాణం ఏ విధంగా ఉంటుందో అటువంటి శవంతో సమానముగా ఆ జీవిని పోల్చున్నాడు. అందుకే లేఖన భాగంలో సెలవిస్తున్నాయి, నీవు జీవించున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. అయితే ప్రియ బిడ్డలారా, మృత జీవితాన్ని కలిగిన అనుభవం నీకొద్దు, కానీ జీవము కలిగిన జీవాధిపతి అయిన సజీవుడైన పునరుద్ధాన శక్తి కలిగిన మన దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు అంటే నీ ప్రార్థనలో పట్టుదల ఉండాలి, నీ ప్రార్థనలో ఆసక్తి ఉండాలి, అద్భుతం చూడగలిగిన అనుభవం నీకు ఉండాలి, క్రియ కలిగిన విశ్వాసము నీకు ఉండాలని లేఖన భాగములు జ్ఞాపకము చేయుచున్నాయి. రోదే అయితే చిన్నది, సంఘమంతయు ప్రార్థిస్తుంది, మరి ఎంతో ఆసక్తిగా ప్రార్థన ఎందుంది, పట్టుదల కలిగి ఉన్నది. మరి పేతురు యొక్క స్వరం వినినప్పుడు వెంటనే వచ్చి లోపల సంఘస్థులందరికీ చెప్తుంది, దైవ సేవకులు వచ్చి తలుపు తట్టుచున్నాడని. ప్రియ బిడ్డలారా, అటువంటి అనుభవం నీకుందా? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. గమనించినట్లయితే పేతురు స్వరము గుర్తుపట్టగలిగిన చెవులు కలిగినది. అవును ప్రియ బిడ్డలారా, మరి పేతురు స్వరము గుర్తుపట్టగలిగిన స్వరము, నా గొర్రెలు నా స్వరమును వినును. అయితే దేవుని యొక్క స్వరము నీకు వినబడే విధంగా ఉండాలి అంటే నీవు ఆయన గొర్రెగా, ఆయన బిడ్డగా జీవించాలని ప్రభువారు జ్ఞాపకము చేయుచున్నారు. మరి ఈ విధంగా గమనిస్తే మనం ఎవరి స్వరం గుర్తుపట్టగలుగుతున్నాం ఈజీగా? ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి పిలిస్తే వెంటనే పేరు ఉచ్చరిస్తూ మరి వస్తున్నాను ఆగండి అంటాం. లేదా ఇంకెవరైనా మరి మనల్ని రమ్మని అంటే వెంటనే వస్తున్నాను అంటాం. అంటే వెంటనే మనం ఫోన్లో ఎవరైనా మనకి ఫోన్ చేస్తే స్వరాన్ని గుర్తుపట్టి మరి మనం పలు మాట్లాడుతూ ఉంటాం. అంటే ఈజీగా ఆ యొక్క స్వరాన్ని గుర్తుపడతాం. ఆ పేతురు వచ్చి తలుపు తట్టుచున్నప్పుడు మరి పిలుస్తున్నప్పుడు ఎవరు ఆ యొక్క స్వరాన్ని గుర్తుపట్టలేదు, కానీ చిన్నదైన రోదే పేతురు స్వరాన్ని గుర్తుపట్టగలిగి ఉన్నది. మరి నీవు దేవుని స్వరాన్ని గుర్తుపట్టగలుగుచున్నావా? దేవుని స్వరాన్ని వినే బిడ్డగా ఉన్నావా? ఏ స్థితిలో నీవు ఉన్నావు? ఏ స్థితిలో నీవు ఉన్నావు ఆత్మీయ జీవితంలో? దేవుని యొక్క స్వరము గుర్తుపట్టే ప్రార్థనా జీవితం నీకుందా? పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ప్రాముఖ్యమైన సమయంలో దేవా మీ స్వరమును నేను గుర్తుపట్టగలిగిన ఆత్మీయ జీవితమును నాకు దయచే ప్రభువా, నా మనోనేత్రములు తెరవండి ప్రభువా, నా హృదయాన్ని తెరవండి దేవా, పరిశుద్ధాత్మ దేవా మీకు ఇష్టమైన యోగ్యమైన పట్టుదల కలిగిన ఆసక్తి కలిగిన ప్రార్థన జీవితము నాకు దయచే ప్రభువా అని ప్రార్థన చేయాలని రోదే వలె మనము కూడా ఆసక్తి కలిగి పట్టుదల కలిగి మరి స్వరమును గుర్తుపట్టగలిగిన ఆత్మీయ జీవితంలో ఎదుగుదల కలిగి ఉండాలని ప్రాముఖ్యమైన సమయంలో తొలకరి వాన కార్యక్రమమును వీక్షించిన ప్రియ బిడ్డలకు జ్ఞాపకము చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్వరం వింటూ ఏదేను వనంలో ఆ ఆదాము అవ్వలు ఇరువురు కూడా దేవుని స్వరం వింటూ ఎంత చక్కగా కబుర్లాడుకుంటున్న సమయంలో సర్పము కూడా వచ్చి సాతాను అపవాది శోధించినప్పుడు అటు దేవుని స్వరమును ఇటు అపవాది స్వరమును వింటూ దేవునికి అవిధేయత చూపించి దేవునితో సహవాసాన్ని కోల్పోయి దేవుని యొక్క కోపాగ్నికి గురి అయి ఉన్నారు. ఆ విధంగా మనం రెండు వైపులా ఆలోచన చేసి రెండు వైపులా లోకము వైపును దేవుని వైపు చూస్తూ మరి నులివెచ్చని జీవితాన్ని కలిగి ముమ్మి వేయబడే స్థితిలో ఉండక ఆత్మీయ జీవితముల యందు గురి కలిగి, విశ్వాసము కలిగి, దేవుని యొక్క స్వరమును గుర్తుపట్టగలిగిన పరిస్థితిలో ఆత్మీయ జీవితంలో ఎదుగుదల కలిగి ఉండాలని ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకము చేయుచున్నాను. మరి సర్పము అయితే చాలా కుయుక్తిగా అవ్వమును మోసము చేసి దేవునితో కలిగిన సహవాసమును సాంగత్యమును చెడగొట్టి ఉన్నది. అదేవిధంగా మనము దేవునితో సహవాసం చేస్తున్నాం, దేవునితో అనుసంధానం కలిగి జీవిస్తున్నాం, దేవునిలో బలపడుతున్నాం, దేవుని స్వరం వింటున్నాం, ఆత్మీయ వరము పొంది ఉన్నాం, ఆత్మ ఫలములు అనుభవిస్తున్నాం, క్రియాపూర్వకంగా దేవుని సన్నిధిలో విశ్వాసములో ముందుకు సాగుతున్నాం అనే సమయంలో కుయుక్తిగా బయలుదేరుతాడు అపవాది అయిన సాతాను. ఏదో ఒక వ్యక్తి ద్వారా, అయ్యో 24 గంటల ప్రార్థన అంటావు, 24 గంటల వాక్యం అంటావు, 24 గంటల సన్నిధి అంటావు, సమర్పణ అంటావు, ఈ ఒక్క పూటేగా కొంచెంసేపు రా కూర్చుందాం మాట్లాడుకుందాం అంటాడు. వెంటనే మ్యాగ్నెట్ పవర్ లాగా అట్రాక్ట్ అయ్యి మనం కూర్చుంటే ప్రతి ఒక్కరోజు 5 నిమిషాలు, రెండవ రోజు 10 నిమిషాలు, మూడవ రోజు పావు గంట, నాలుగవ రోజు గంట దేవునితో గ్రాడ్యువల్గా ఆ యొక్క కనెక్షన్ తెగిపోవడానికి అవకాశం ఉంది. తొలకరి వాన కార్యక్రమంను వీక్షించిన ప్రియబిడ్డలారా, ప్రాముఖ్యమైన సమయంలో కుయుక్తిగా అపవాది పెట్టు యొక్క కుయుక్తుల నుండి నువ్వు విడుదల పొందాలంటే మెలకువ కలిగిన జీవితం నీకు ఉండాలి. పావురం వలె నిష్కలంకమును, పాముల వలె వివేకమును కలిగి జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అవును ప్రియబిడ్డలారా, వివేకమును నిష్కలంకమును కలిగి మనం దేవుని సన్నిధిలో మరి మెలకువ కలిగిన ఆత్మ కలగ జీవించాలని ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో దేవుడు జ్ఞాపకము చేయుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు చేయుచున్న హెచ్చరికకు లోబడుచున్నావా? రోదే అనుచినది ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉన్నది, ప్రార్థన యందు రెండవదిగా పట్టుదల కలిగి ఉన్నది, మూడవదిగా పేతురు స్వరమును గుర్తుపట్టగలిగిన చెవులు కలిగి ఉన్నది. దేవుని సన్నిధిలో అటువంటి ఆత్మీయ జీవితం నీకుంటే నీ కుటుంబానికి నీకును మరి వ్యక్తిగతంగా అన్ని విషయాల్లో నీకు మేలు కలుగుతుందని ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకము చేయుచున్నాను. దేవుని సన్నిధిలో మనము ఆత్మీయ జీవితంలో ఉన్న మనము మానవ మనుగడలో ఎన్నో రకాల పోరాటాలు, శరీరులతో పోరాటము, కుటుంబ వ్యక్తులతో పోరాటము, మరి ఇంకను రక్త సంబంధాలతో పోరాటము, సంఘములో సాంఘికంగా పోరాటము, మరి ఆత్మీయంగా పోరాటము, ఆర్థిక వ్యవహారాల్లో పోరాటము, ఇటువంటి పోరాటాల నుండి అన్నిటి నుండి జయము పొందాలి అంటే విశ్వాసంలో బలమైన యోధురాలుగా, బలమైన శక్తిని పొందుకునే బిడ్డగా ఉండాలని ప్రభు వారు జ్ఞాపకము చేయుచున్నారు. మరి రోదే విశ్వాసంతో పరిగెత్తే అనుభవం కలిగి ఉన్నది. దేవుని సన్నిధిలో విశ్వాసంతో పరిగెత్తే అనుభవం నీకు ఉండాలి.
విశ్వాసముతో మరి పేతురు స్వరం విన్నప్పుడు మరి వెంటనే పరిగెత్తుకుంటూ పోయి తలుపు తీసి ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. సందేహించలేదు ఎవరో అని, మరి ఎందుకు వస్తాడులేని సందేహించలేదు. అప్పుడు మరి సంఘమంతయు ప్రార్థిస్తున్నారు, పేతురు రావాలి రావాలి అని. పేతురు వచ్చారు. మరి తలుపు తీద్దాము అంటే నువ్వు పిచ్చిదానివి అని సర్టిఫై చేశారు సంఘస్థులు. ప్రియబిడ్డలారా, గమనించినట్లయితే మనం ప్రార్థన చేస్తాము కానీ గురి లేని ప్రార్థన, అంటే రిజల్ట్ లేని ప్రార్థన. మనం ప్రార్థన చేస్తాము కానీ నమ్మకం లేని ప్రార్థన, అవుతుందో అవ్వట్లేదో, అయితే అయింది లేకపోతే లేదు అనే రకరకాల ఆలోచనలతో కూడిన ప్రార్థనను చేసే వ్యక్తులుగా ఉంటాం. ఆ విధంగా కాదు, కానీ ప్రార్థన చేస్తే మన జీవితంలో మనము అద్భుతం చూడగలగాలి. ప్రార్థన చేస్తే మన జీవితంలో ఇన్స్టాంట్ రిప్లై రాగలగాలి. అంటే అటువంటి strong faith when you have in your life, you will see mysterious miracles. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. నీ విశ్వాసమును బట్టి నీకు కార్యం జరుగుతుంది. 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ మరి ఆ యొక్క బహు వైద్యుల చేత బహు తిప్పలు పడింది, ఉన్నదంతా వ్యయము చేసుకుంది. ఒక్కసారి ప్రభువారి వస్త్రమును ముట్టితే నాకు స్వస్థత కలుగుతుంది అని అనుకుని ఆ జన సమూహంలోనికి చొచ్చుకొని పోయి ప్రభువారి వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే ఆమె యొక్క రక్తధార కట్టెను. Praise the Lord, hallelujah. నీ రక్తధార ఎటువంటిదైనా సరే, ఎటువంటి సమస్య అయినా, ఎన్ని సంవత్సరముల నుండి కరడు కట్టినా, మరి ఎన్నో రకాలుగా నిన్ను ఇబ్బందులకు గురి చేసిన, వేదనకు గురి చేసిన, సమస్యకు గురి చేసిన, మనోవ్యాకులతకు గురి చేసిన, ఎటువంటి సమస్య అయినా, whatever it might be, God is going to deliver from you all evil and danger right now. Praise the Lord, hallelujah. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీవు విశ్వాసముతో దేవుని సన్నిధిలో పోరాడగలిగితే, విశ్వాస యోధురాలుగా నీవుంటే, ప్రార్థించే అనుభవంలో నీవుంటే, అనుమానం లేకుండా, డౌట్ఫుల్ ఫెయిత్ లేకుండా, ఆ అల్ప విశ్వాసం లేకుండా, విరిగి నలిగిన హృదయంతో ఆసక్తి కలిగి, పట్టుదల కలిగి, దేవుని యొక్క స్వరము వినగలిగిన అనుభవంలోకి మార్చగలిగబడి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. దేవుడిని పక్షంగా ఉండి యుద్ధం చేస్తాడు. ఎటువంటి సమస్య అయినా కావచ్చు. అవును ప్రియబిడ్లారా, నీవు రక్షింపబడ్డావని చెప్పుకోవడం కాదు, కానీ ప్రభు వారి దగ్గర నీకు ఒక ఐడెంటిటీ ఉండాలి, నీకు ఒక గుర్తింపు ఉండాలి. ఈమె నా బిడ్డ, ఈమె పక్షంగా నేనున్నాను, నా పక్షంగా ఆమె ఉంది అని ప్రభు వారి దగ్గర నీకు గుర్తింపు ఉంటే ప్రభు వారు నిలవబెట్టగా పడగొట్టేవారు ఎవరు భూలోకంలో లేరు. ప్రభు వారు మన పక్షంగా ఉంటే మన పక్షంగా యుద్ధము చేస్తారు, మన పక్షంగా బలము దయచేస్తారు, మన పక్షంగా శక్తిని దయచేస్తారు. మన పక్షంగా సకల ఐశ్వర్య ఘనతలు కీర్తి ప్రభావములు అనుగ్రహిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. తొలకరి వాన కార్యక్రమంను వీక్షించున్న ప్రియబిడ్డారా, ఒకసారి సంఘమంతా ప్రార్థిస్తున్నారు. వర్షాలు కురవాలి కురవాలి కురవాలి, పంటలు లేవు, మరి స్టర్వేషన్ వస్తుంది, కరువు వస్తుంది, పంటలు ఎండిపోతున్నాయి, బీడు భూములు అయిపోతున్నాయి అని ప్రార్థిస్తున్నారు. ప్రార్థిస్తున్న సమయంలో ఒక చిన్నది చర్చికి ఒకరోజు ప్రార్థనకు గొడుగు తీసుకుని వచ్చింది. సంఘస్థులందరూ అన్నారు, పిచ్చిదానివా మంచిదానివా, వర్షాలు లేక చేస్తుంటే నువ్వెందుకు చర్చికి గొడుగు తీసుకుని వచ్చావు అంటే, మనం వర్షాలు పడాలని ప్రార్థన చేస్తున్నాం కదా, వర్షం తప్పక పడుతుంది. ఎంత గొప్పదో ఆమె విశ్వాసం గమనించండి ప్రియబిడ్డలారా. మనం ప్రార్థన చేస్తాం, యజమానుడు మార్చబడాలి, సన్నిధికి రావాలి, దేవుని యొక్క రక్షణలో వెలుగులోకి రావాలి, రక్తంలో కడగబడాలి, దేవుని యొక్క బిడ్డగా ముద్రింపబడాలి అని. ఆయన ఎందుకు మారతాడు? మీకు తెలియదు ఆయన గురించి. ఆయన మారడు, మాటలు మీకు అంతే చెప్తారు. ఆయన గురించి నాకు తెలుసు, మీ ముందు అంతే మాట్లాడతారు. ప్రియబిడ్డలారా, ప్రార్థన చేసేది రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, దేవుని సన్నిధికి రావాలి, వెలుగులో ప్రకాశింపబడాలని ప్రార్థన చేస్తారు. మరలా నెగిటివ్ కాన్వర్సేషన్ ఈక్వల్లీ వెంటనే ఆయన మారడు, రాడు, వీళ్ళే సర్టిఫై చేస్తారు. మనం ఎవరు సర్టిఫై చేయడానికి? ప్రియబిడ్డలారా, దేవుడు తలుచుకుంటే కఠిన మనస్సులను, పాషాణ హృదయాలను మెత్తన చేయగలిగిన దేవుడు మన దేవుడు. పెద్ద పర్వతంలాగా ఆ సమస్య మనకు అనిపించవచ్చు, కానీ దేవుడు తలుచుకుంటే అది ఎంతో స్వల్పము, క్షణికము, కొద్ది సమయంలో కన్ను మూసి కన్ను తెరిచేలోగా అద్భుతాన్ని మన ముందు ఉంచుతారు. నమ్ము, దేవుని కార్యం చూస్తాం. అవును ప్రియబిడ్లారా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రాముఖ్యమైన సమయంలో ప్రియబిడ్లారా, అటువంటి మరి అనుభవం కలిగిన స్త్రీ వలె నీవు ఉండాలని, కుటుంబంగా కట్టబడాలని, మరి దేవుని ప్రార్థన యందు ఆసక్తి కలిగి, రెండవదిగా గమనించినట్లయితే ప్రార్థన యందు పట్టుదల కలిగి, మూడవది దేవుని యొక్క స్వరమును గుర్తుపట్టే బిడ్డగా, ఆత్మీయ బిడ్డగా నువ్వు మార్చబడాలని, దేవుని సన్నిధిలో విశ్వాసము కలిగిన ప్రార్థనా పరురాలుగా నువ్వు తీర్చబడాలని, ప్రార్థనా పరుడుగా నీవు ఉండాలని ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకము చేయుచున్నాను. చిన్నది కలిగిన సుగుణాలు మనమును కలిగి ఆత్మీయ జీవితంలో మనము ముందు కొనసాగిపోతూ దేవుని యొక్క సన్నిధిలో మనము నిత్యము కూడా మరి వికసింప చేయబడాలి, ప్రకాశింప చేయాలి. మరి నిత్యము కూడా ప్రజ్వలిల్చున్న జ్యోతి వలె మరి మనం వెలిగింపబడాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలు ముగించున్నాను. దేవునికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం, అద్భుతకరుడా స్తోత్రం, మాకు చాలిన దేవా స్తోత్రం, యుగ యుగములకు తరతరములకు మారని దేవా స్తోత్రం. రోదే అయితే ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉన్నది, అయా ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉన్నది. అయా తండ్రి ప్రార్థనలో ప్రభువా అయా మీ స్వరమును గుర్తుపట్టగలిగిన స్థితిని ప్రభువా కలిగి ఉన్నది. పరిశుద్ధాత్మదేవ ప్రార్థనలో విశ్వాసము కలిగి ఉన్నది. చిన్నది కలిగిన ప్రభువా అయా రోదే కలిగిన అనుభవాలు మాకును నేర్పించండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ అలవాటు ఆచారంగా కాక ప్రభువా మీలో పరిపూర్ణ హృదయముతో, పరిపూర్ణ సత్యముతో, పరిపూర్ణ ఆత్మతో ఆరాధించే బిడ్డలుగా, సేవించే బిడ్డలుగా, మిమ్మల్ని కొనియాడే బిడ్డలుగా ప్రతి బిడ్డను ఆయత్తపరచమని అడుగుచున్నాం దేవా. స్తోత్రం. అలవాటు ఆచారంగా కాక ప్రభువా ప్రాక్టికల్ క్రిస్టియానిటీ నేర్పించండి దేవా. దేవా క్రియలు లేని విశ్వాసముగా కాక ప్రభా క్రియలు కలిగిన ఆత్మ కలిగిన ప్రభువా పరిశుద్ధాత్మ దేవా గొప్ప కార్యములు చూడగలిగిన అనుభవాలు ప్రతి కుటుంబంలో ఉంచబడును గాక. ఆత్మదేవా స్తోత్ర. దేవా మీ కార్యములు నూతన పరచండి. ఎంతమంది బిడ్డలు రోగులుగా బలహీనులుగా ఉన్నారు, అప్పు సమస్యలో, కోర్టు సమస్యలో, అయా ఇంకా ఎన్నో రకాల వ్యభిచారము, జూదము, లంచగొండితనము, దొంగతనములలో పట్టబడుచు చెరసాలలో ప్రభా బందీలుగా ఉన్న బిడ్డల ప్రభా సమస్త బంధకముల నుండి విడుదల కలుగును గాక. శాంతి సమాధానం నెమ్మది లేకున్న కుటుంబాలకు నెమ్మది, సమాధానము, శాంతి, ఆనందము, ఆరోగ్యము, ఉల్లాసము, ఉత్తేజము, సమృద్ధి, జీవము తండ్రి బిడ్డలకు దయచేయబడును గాక. ఆత్మదేవాస్తోత్రము. నిరుద్యోగ సమస్యలపై జయము ప్రభువా. యవన బిడ్డలకు ప్రభువా అయా వివాహము తండ్రి కాక ఎంతోమంది యవన బిడ్డలు ఉంటుండగా వివాహాలు తండ్రి కుదర్చబడినట్లు సహాయం చేయండి. గర్భఫలం లేని బిడ్డలు గర్భదోషములు కడగండి దేవాస్తోత్ర. దేశము, దేశ నాయకులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులను మీ చేతులకు అప్పగిస్తున్నాం. యవన బిడ్డలు ప్రభువా యవనేచ్ఛల్లో ఉంటూ ప్రభువా నిర్లక్ష్య ధోరణిలో ఉంటూ యవన జీవితాలు ప్రభువా అనేక రకాలుగా ప్రభువా నశింప చేయుచుండగా అయా వారి యొక్క యవన జీవితాలు మీ కొరకు ప్రతిష్టాత్మకంగా వెలిగింపబడినట్లు సహాయము చేయమని మీ కృపకాయ సహాయముకై వేడుకుంటూ ఈ దినము స్పాన్సర్ చేస్తున్న కుటుంబాలు ప్రభువా తండ్రి నూతలపాటి సుబ్బారావు అడ్వకేట్గా పనిచేయుచుండగా వారి సతీమణి తండ్రి అనుష కొరకు, బిడ్డల కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేయుచున్నా. అయా తండ్రి మురళీకృష్ణ గారు చేయుచున్న ఉద్యోగం వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయుచున్నా. శామ్యుల్ ప్రవీణ్ కుటుంబం తండ్రి వారి కుమార్తె కొరకు తండ్రి యజమానురాలు కొరకు ప్రార్థన చేయుచున్నా. పరిశుద్ధాత్మదేవ మంత్లీ స్పాన్సర్స్ ఉన్న మూడు కుటుంబాలను నిండారుగా దీవించమని మీ కృపకై సహాయముకై వేడుకుంటూ యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ, అన్యోన్య సహవాసం ఇప్పుడు సదాకాలం కూడి ఉన్న మనకు సర్వలోక పరిశుద్ధులకును నశించిపోవచ్చున్న ఆత్మలకును ఈ వారం కార్యక్రమమునకు స్పాన్సర్ చేస్తున్న మంత్లీ స్పాన్సర్స్ సుబ్బారావు కుటుంబమునకును, తమిళ ప్రవీణ్ కుటుంబమునకును, మురళీకృష్ణ కుటుంబానికి సదా తోడయుండి నడిపించి కాపాడునుగాక.
Amen, amen, amen. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వారం కార్యక్రమమునకు స్పాన్సర్ చేసి ఉన్న కుటుంబాలు నూతలపాటి సుబ్బారావు మరి అడ్వకేట్గా పనిచేయుచున్నాడు, భార్య కొరకు కుటుంబం కొరకు ప్రార్థించండి. మరి అదేవిధంగా శామ్యుల్ ప్రవీణ్ కుమార్ మిర్యాలగూడ నుండి మంత్లీ స్పాన్సర్గా స్పాన్సర్ చేసి ఉండగా మరి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మురళీకృష్ణ గారు మరి వారు కర్నూలు నుండి స్పాన్సర్ చేసి ఉండగా వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మూడు కుటుంబాలు కూడా మంత్లీ స్పాన్సర్స్గా ఉండి వారి పరిచర్యకి తోడ్పడుచుండగా వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేయమని మీ యొక్క సహాయంకై వేడుకుంటున్నాను. ఎంతమంది కార్యక్రమాలకు స్పాన్సర్ చేయుచున్నారు, వారందరి కుటుంబాల కొరకు ప్రార్థన చేయమని, అదేవిధంగా ప్రైజ్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం కొరకు, మా కుటుంబం కొరకు, పరిచర్య కొరకు, టీవీ పరిచర్య, మ్యాగజైన్ పరిచర్య, అనాథ బిడ్డల పరిచర్య కొరకు ప్రార్థన చేయమని మీ యొక్క ప్రార్థనలో మమ్మలను జ్ఞాపకం చేసుకోమని మరి అడుగుచున్నాను. మీ కొరకు మేము నిత్యము ప్రార్థన చేయుచున్నాం. May God bless you all. Praise the Lord.
విన్న వాక్యాన్ని బట్టి మీరు బలపరచబడ్డారని మేము నమ్ముచున్నాం. Our address Praise Prayer Fellowship, Ankireddypalem, Guntur 5. For prayer request contact 9052415719. Another number 9391130945. Praise the Lord.
తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితా.